లేదు, ఆయననే మొత్తం వెరిఫికేషన్ చేసి తీసుకొచ్చాడు. అసలు వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఒప్పుకొని రాజీ పడ్డట్టు వాళ్ళు ఆల్రెడీ కోర్టుకు సబ్మిట్ చేసి ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల డెబ్బై రెండు కుటుంబాలకు గాను ఇప్పుడు దాదాపు నాలుగు వందల కుటుంబాలైన మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు పిల్లలు పెద్దలు మొత్తం పెళ్లిళ్ళు అవుతూ ఇప్పుడు మా పరిస్థితులు ఎనిమిది పది గజాల్లోనే కాలం ఎలా తీస్తా ఉంటే ఇక్కడ ఉన్న పక్కనే ఉన్నటువంటి మాజీ జడ్జి గారు అయినటువంటి జడ్జి గారికి ఏ విధంగా ఆయన అదయిందో గాని ఒక ఎమ్మెల్యేగా వచ్చి ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ మ్యాప్ లో మున్సిపల్ ఇచ్చిన మ్యాప్ లో ఎలాంటి రోడ్డు లేదు, లేకున్నా ఇప్పుడు మాత్రం ఆయన రోడ్డు ఇవ్వాలి. ఈయనతోన మెప్పు పొందడానికి, ప్రభుత్వం పెద్దలతోన మెప్పు పొందడానికి ప్రజలను ప్రభుత్వాలను తప్పుదోవ పట్టిస్తున్నటువంటిదే మా వాదన. ఎప్పటి నుంటో దానం నాగేందర్ గారు ఏదో చేస్తాడు చేస్తాడు అనుకుంటే లాస్ట్కి వస్తే మా గుడిసెలు వీకేయమని, లేకపోతే నేను ఇరవై రెండు తారీఖు నాడు వెళ్ళిపోతా ఉన్నా, పదిహేను రోజుల తర్వాత వస్తా నేను, అంతలోపు మీరు ఎవరన్నా వస్తే నాకేం ఎరకలేదంటే హైదరాబాద్లకు చెప్పిండా కావాలని తీసేయమని, లేదంటే నేను ప్రభుత్వంతో మెప్పు పొందడానికి ఏదో ఈ పేద ప్రజల గుడిసెలు వీకేస్తే హైదరాబాద్లతో మళ్ళీ మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కొడతా ఉంది. అందుకోసానికి దయచేసి మాకు కావాల్సింది రెండు వందల డెబ్బై రెండు కుటుంబాలకు అలాట్మెంట్ ఇచ్చిన కుటుంబాలకు ఇక్కడనే ఇల్లు కట్టిస్తూ మిగతా కుటుంబాలు ఎక్కువైన కుటుంబాలకు వేరే చోట ఎక్కడన్నా ఉంటే మీరు కట్టించి ప్రభుత్వం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. పేదల పక్షాన ఇప్పుడు మారిందని చెప్పుకున్నటువంటి గవర్నమెంట్ కనీసం మారినటువంటి రూపాలు ఏమి చూపెట్టకుండానే మమ్ములను పేదలను మరింత మార్చే క్రమం తయారు చేస్తా ఉన్నారని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయం మీ మీడియా ద్వారా మా కార్పొరేటర్ గారు మాకు అండగా వచ్చినందుకు ఆయనకు నిజంగా మేము ఎప్పుడు కూడా మా కార్పొరేటర్ గారు ఆడికి పోయి ఏదన్నా సమస్య అడిగిన వెంబడే స్పందించేటటువంటి వ్యక్తి ఇవాళ మీ గుడిసెలు ఏ విధంగా వీక్తాడు అని ఆయనను డీటెయిల్స్ తీసుకొచ్చి కోర్టు కేసులో క్లియర్ అయ్యింది, క్లియర్ అయితే కూడా కట్టివ్వలేదు. నిధులు లేక కాదు, నిధులు ఆల్రెడీ మాకు అప్పుడే అలాట్మెంట్ అయి ఉన్నాయి, నిధులు ఉన్నాయి. దయచేసి అవి అట్లా ఇయ్యకపోగా కట్టియలేకపోతే ప్రభుత్వానికి దయచేసి సీఎం గారికి విన్నపిస్తున్నాం, మా పేదవాళ్లకు కట్టియలేకపోతే ఎనిమిది పదే గదాలు వచ్చినా మేము ఎట్లనో లేక అడ్జస్ట్ చేసుకొని కొలుచుకొని అందులోనే రేకుల రూమ్ లో అవన్నీ వేసుకొని కట్టుకుంటామని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాంటి అవకాశం కల్పించాలని మీ మీడియా ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.